Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, రాజువైన నా దేవ నిన్ను గనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. In Jesus name amen. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే భక్తుడైన దావీదు. దావీదు మనం ఏ కీర్తనల్లో చూసినా, దావీదు రచించిన కీర్తనల్లో చూస్తే దావీదు ఎల్లప్పుడూ దేవుణ్ణి ఘనపరిచే వాడిగా కనబడుతూ ఉంటాడు. నిజమే, దావీదు నిత్యము దేవుణ్ణి ఘనపరిచాడు. దావీదు ఒక గొప్ప ఆరాధికుడిగా జీవించాడు. దావీదు నిత్యము దేవుణ్ణి ఇష్టపరచాలి, దేవుని సంతోషపరచాలి అన్న ఉద్దేశంతో, ధ్యేయంతోనే జీవించాడు. తనకున్న స్థితిని బట్టి, తనకున్న పరిస్థితిని బట్టి ఏ స్థితిలో అయినా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉన్నాడు. ఇక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. రాజు అయిన నా దేవా నిన్ను ఘనపరిచేదను అంటున్నాడు. నువ్వెప్పుడైనా దేవుణ్ణి ఈ విధంగా ఆరాధించావా? రాజు అయిన నా యేసయ్యా నిన్ను ఘనపరుస్తున్నాను, నిత్యము నిన్ను సన్నుతిస్తాను అని ప్రభువుని నిత్యము ఆరాధించే వ్యక్తిగా ఉన్నావా? నిత్యము ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావా? చాలా మంది విశ్వాసులు ప్రార్థించే విషయంలో ఆసక్తి చూపిస్తారు, కానీ దేవుని ఆరాధించమంటే వారికి ఆరాధన అంటే ఏంటో కూడా తెలియదు. దేవుని స్తుతించమంటే స్తుతించడం ఎట్లాగో కూడా వారికి తెలియదు. లేదండి, దేవుడు మన జీవితంలో ఈ కార్యం చేయని ప్రభువుని ఎలాగైతే అడుగుతున్నామో, దేవుడి నుంచి మేలులు పొందుకున్న తర్వాత దేవా నీకు వందనాలు, thank you lord అని కూడా మనం దేవుణ్ణి సన్నుతించే వారిగా ఉండాలి. కృతజ్ఞత భావంతో దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. రెండోదిగా ఆలోచించినట్లయితే దేవుడు నీకు అన్నీ ఇస్తేనే నువ్వు దేవుని స్తుతించడం కాదు. దేవుడు ఏమి ఇవ్వకపోయినప్పటికీ, ఇవ్వలేని ముందే, ఇవ్వలేక ముందే, దేవుడు ఇవ్వక ముందే దేవునికి వందనాలు ప్రభువా, నువ్వు ఆ కార్యం నా జీవితంలో చేయబోతున్నందుకు నీకు వందనాలయ్యా, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడువయ్యా, నువ్వు గొప్ప దేవుడువయ్యా అని నేను నిత్యము నిన్ను స్తుతిస్తానయ్యా అని ప్రభువుని నిత్యము ఘనపరిచే వ్యక్తులుగా ఉండాలండి. ప్రార్థనా పరులు ప్రభువుకి ఇష్టమే, కానీ ఆరాధికులు అంటే దేవునికి బహు ఇష్టం. దేవుణ్ణి ఆరాధించేవారంటే దేవునికి బహు ఇష్టం. దేవునికి ఆరాధన అంటే బహు ఇష్టం అన్న విషయాన్ని గుర్తించాలి. అందుకే కదా పరలోకంలో కూడా దివారాత్రములు కోట్లాది దూతల చేత ప్రభువు పరిశుద్ధుడు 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 అని స్తోత్ర ప్రతిగానములు నొందుచున్నాడు. సో సజీవులమైన మనము ఈ లోకంలో దేవుని నిత్యము ఆరాధించాలి. పరలోకానికి చేరిన తర్వాత కూడా ప్రభువుని నిత్యము సన్నుతించాలి. అటువంటి గొప్ప కృప, దావీదు వలె ఆరాధించే గొప్ప కృప ప్రభు మనకి కూడా ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.